Welcome to First News for You channel. This is Satyam Prasad. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం నేడు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్ర వైపు తీరాన్ని గురువారం లేదా శుక్రవారం దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తీవ్ర గుండంగాను లేదా తుఫానుగాను మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్యం దిశగా పయనించి ముప్పై ఆరు గంటల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రాన్ని ఎల్లో జోన్గా ప్రకటించారు. ఆంధ్ర రాష్ట్రంలో దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అన్నమయ్య జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని కూడా సూచనలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో నేడు చిత్తూరు జిల్లా విద్యాశాఖ అధికారిణి వరలక్ష్మి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని యాజమాన్యాల పాఠశాలలకు సెలవును ప్రకటించారు. విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ నరసింహ ప్రసాద్ నీవా నది పరివాహక ప్రాంతాల ప్రజలు, ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దీనికి సంబంధించి మరో రెండు రోజుల పాటు వర్షాలు అధికంగా కురిసే నేపథ్యంలో ఎమర్జెన్సీ రెస్క్యూ టీమును కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, ఏదైనా సమస్య ఏర్పడితే ప్రజలు nine eight four double nine zero seven double eight five అనే నెంబర్కు ఫిర్యాదు చేయాలని సూచించారు. దీంతో పాటు ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో దక్షిణ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని, ఇది బలపడి తుఫాన్గా మారే అవకాశాలు కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దాదాపు ఈ వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం ముప్పై రెండు మండలాలకు గాను ఇరవై ఎనిమిది మండలాలలో భారీ వర్షపాతం నమోదైంది. జిల్లా చుట్టుపక్కల నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు, కొండలు, గుట్టలు, ముంపు ప్రాంతాల చెరువుల వద్ద నివసించేవారు అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులు సూచిస్తున్నారు.